ఎవరి మనసు అయితే యెహోవా మీద ఆనుకొనునో వారికి పరిపూర్ణమైన శాంతి ఉంటుంది. It's a complete, the peace that surpasses all understanding. So this twenty twenty-six, as you're stepping forward, you have to look forward. Don't remember, don't remember what has happened. భర్త బాధ పెట్టుండొచ్చు, భార్య బాధ పెట్టుండొచ్చు, లేకపోతే అత్తమామలు బాధ పెట్టుండొచ్చు, కుమారుడు కుమార్తె బాధ పెట్టుండొచ్చు, తోబుట్టువులు బాధ పెట్టుండొచ్చు, ఫెలోషిప్ వారు బాధ పెట్టి ఉండొచ్చు. But what you need to do is you need to lay it at the feet of Jesus. ఇలాగ మనం మన జీవితం మేము వచ్చినప్పుడు రెండు సూట్ కేసులు, ఆరు సూట్ కేసులు, నాలుగు సూట్ కేసులు తీసుకొని వచ్చారు. పిల్లలు ముఖ్యం, టెన్షన్. ఇలా ఉన్నప్పుడు చూడండి ఎలాగ ఊ ఇట్లా అంటే ఊ ఇట్లా ఏదైనా ఏదైనా ప్రాబ్లం వచ్చిందని తమ్ముడు, ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఊగిపోతూ ఉంటుంది నాకు, రైట్? మీరు వచ్చినప్పుడు ఇలాగా, ఇప్పుడు మీకు కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, ఇరుకులు వచ్చింది, ఇబ్బంది వచ్చింది. What you do is you go through life with children, you go through life in marriage, you go through life in in fellowship, you go through life everything. Then what happens is you are you are like this. You go through life in America, raising children between two cultures. You are doing marriage. You are struggling as a wife and husband, as a father, as a mother. You are struggling. As an individual, you have, you are doing life and you are crushed like this paper. Then, when you spread it out, when you look backward, when you look inward, when you look upward, when you're looking forward, life happens. And then it is not easily shaken. చూడండి, మామూలుగా పేపర్ స్ట్రైట్ ఉన్నప్పుడు ఊగిపోతా ఉంది. ఇప్పుడు ఇది ఊగుతుందో చెప్పండి. ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎందుకు? Because you have gone through life. You have gone through life. I use that same analogy with a dollar bill. You take a dollar bill, you crush it, you stamp it, you spit on it, but still it has a value. నీ నా జీవితం కూడా అంతే. ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా సరే, you are valued by Lord Jesus Christ. Amen? Because దేవుడు చెప్తుంది, I love you with everlasting love. You are my beloved. దేవుడు దేవుడు చెప్తున్న మాట, I call you with my name. నిన్ను పేరు పెట్టి నేను పిలుస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో God is calling you with your name. And God is saying, you know what my child, I need you. నువ్వు నువ్వు అనుకుంటున్నావు అమ్మా, నువ్వు అనుకుంటున్నావు అన్న, నేను ఎవరికి అవసరం లేదు, నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నా ఫీలింగ్స్ అర్థం చేసుకునేవారు లేరు అనుకుంటున్నాను. But there is somebody who can understand your feelings. There is somebody who loves you unconditionally. షరతులు లేని ప్రేమ.
మనం ఏదన్నా ఎవరన్నా మనకి ఏదన్నా చేస్తేనే మనం ప్రేమిస్తాం, ఎవరన్నా మనల్ని ప్రేమిస్తేనే మనం ప్రేమిస్తాం. But God says, I love you with everlasting love. I want you to give another chance to examine your life, to look back and say, Lord, thank you, Lord. Thank you for the deep valleys. Thank you for the mountain tops. Thank you for the dark valleys in my life. Thank you, Lord. Not only looking back, you have to look inside. Lord, as I approach the table, Lord, I want to examine my life one more time. ప్రతిరోజు మీరు చేయవలసిన ప్రార్థన ఏంటి తెలుసా? దావీదు నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు చేసిన ప్రార్థన చేయాలి. లేచిన వెంటనే, ప్రభువా, నా హృదయమును నా హృదయమును పరిశోధించుము, నా తలంపులను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా నాలో ఉన్నదేమో తీసివేసి నిత్య మార్గంలో నన్ను నడిపించు. అడగలుగుతారా? ఎన్ని తలంపులు, ఎన్ని కోపాలు, ఎన్ని జెలసి, ఎంత హేట్రెడ్ మన మైండ్లో, హృదయంలో. పైకి మనం క్రైస్తవులుగా ఏం నేర్చుకున్నామంటే పదజాలం నేర్చుకున్నాం. దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని కన్నీరు తుడిచి, బాధ తుడిచి, ఆ అంధకారంలో ఉండి ఒంటరితనంలో నుంచి లేవనెత్తి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు, అవి జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి దేవుని వాక్యం విన్నప్పుడల్లా మీ హృదయాన్ని పరిశోధించుకొని, ప్రభువా నీ వైపు చూస్తున్నాను ప్రభువా, నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాను, యొర్దాను నది అంటుంది కానీ I'm stepping out in faith, Lord help me అని, I'm looking towards the promised land అని మీరు అడుగు పెట్టినప్పుడు you can be the most successful wife, you can be the most successful husband, you can be the most successful child that God has given. You can be the most successful fellowship.